అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
హలో ఆల్, ఈరోజు ఎపిసోడ్లో మనం మాట్లాడుకోబోయే టాపిక్ మలబద్ధకం. అసలు ఈ మలబద్ధకం రావడానికి గల కారణాలేంటి, ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమున్నాయి న్యాచురోపతి ద్వారా, ముందుగా డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. Hello sir. Sir, జనరల్గా ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ అందరూ ఫేస్ చేస్తూ ఉంటారు. అసలు ఇది రావడానికి గల కారణం ఏంటంటారు?
Yeah, it's a good question. And <clears throat> ఇప్పుడు ఉన్న లైఫ్ స్టైల్కి అండ్ ఒక మానవ శరీరంకి మనం చూస్తే చాలా తేడా ఉంది. అక్కడ ఏమవుతుందంటే డైలీ బేసిస్లో మనము ఒక నార్మల్ ఫుడ్ హ్యాబిట్లు ఉన్నప్పుడు అక్కడ జంక్ ఫుడ్ మనం ఎక్కువ తీసుకుంటాం.
Okay.
That is one. And number two, suppose ఒకరికి రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటుంది. ఆ ప్రాబ్లమ్స్ లైక్ ఎలాంటి ప్రాబ్లం అంటే ఒకరికి పెప్టిక్ అల్సర్ ఉంది అనుకోండి, దానివల్ల కూడా మలబద్ధకం వస్తుంది.
Okay. Oh.
లేకపోతే ఒకరికి సపోజ్ ఇంటెస్టైన్లో ఏమైనా డ్యామేజ్ అయిందంటే దానివల్ల కూడా వాళ్ళకు మలబద్ధకం వస్తుంది. అండ్ ఇది కాకుండా సపోజ్ ఒకరికి పైల్స్ ఉంటే, పైల్స్ అంటే అర్సములాలు, అర్సములాలు ఉన్నప్పుడు కూడా వాళ్ళకు మలబద్ధకం వస్తుంది. అండ్ కొంతమందికి ఏమవుతుందంటే సపోజ్ లివర్ సరిగా పనిచేయట్లేదు,
Okay.
Liver సరిగా పనిచేయకపోతే ఈవెన్ అక్కడ ఏమవుతుందంటే మనకు బైల్ జ్యూస్ సిక్రేషన్ సరిగా జరగదు, దానివల్ల కూడా మనకు మలబద్ధకం వస్తుంది.
Okay.
Okay, so there are various reasons. And the next is like అతి ముఖ్యమైన రీజన్ అక్కడ ఏమొస్తుందంటే ఒకరికి సపోజ్ రెక్టాల్ క్యాన్సర్స్ కానీ లేకపోతే రెక్టంలో ఏమైనా వూండ్ పడిందంటే కూడా దానివల్ల కూడా మనకు మలబద్ధకం వచ్చేస్తుంది. And always being in the sitting job, that is also one of the biggest aspect ఇప్పుడు ఉన్న కాలంలో.
Okay.
Like maybe software engineers, doctors, otherwise accountant or administrative staffs, ఎలాంటి వాళ్ళకు జనరల్గా బాడీ మూమెంట్ ఎక్కువ ఉండదు. సో ఆల్వేస్ సిట్టింగ్ జాబ్ వల్ల కూడా ఈ టైప్ ప్రాబ్లమ్స్ రావడం అవకాశం ఉంది. సో అక్కడ క్వశ్చన్ ఏమొస్తుందంటే దీనివల్ల మనకు వస్తుంది, ఓకే, బట్ అది మనం ఎలా రెక్టిఫై చేయాలి?
Okay.
Okay, so in case మనకు సిట్టింగ్ జాబ్ ఉంది అనుకోండి, మనం డైలీ బేసిస్లో 2 times exercise చేయాలి. 1 hour in the morning, at least half an hour in the evening. So 2 times exercise is must.
Okay.
And apart from that మనం కొంచెం లాక్సేటివ్ ఫుడ్ మనం తీసుకోవాలి. ఓకే, నార్మల్ ఫుడ్లు మనకు ఏమవుతుందంటే నార్మల్ ఫుడ్ ద్వారా మనకు కొంచెం డైజెషన్ కష్టం. సో మలబద్ధకం ఉన్న వాళ్ళకి వాళ్ళు ఏం చేయాలంటే కొంచెం లిక్విడ్ డైట్ తీసుకోవాలి, కొంచెం ప్రోబయోటిక్ ఉన్న ఫుడ్ తీసుకోవాలి. ప్రోబయోటిక్ ఉన్న food in the sense like మజ్జిగ, ఓకే, మజ్జిగ రెండు పూటలు తాగడం, లేకపోతే మజ్జిగలో జీలకర్ర పొడి వేసేసి తాగడం, లేకపోతే వాళ్ళకు అంబాలి తినడం. Okay, like any ambali, maybe rice ambali or millet ambali, anything, ఇది అన్నీ తినడం అండ్ చపాతీ తినడం, ఇది అన్నీ మొదలు పెడితే వాళ్ళకు మలబద్ధకం తగ్గుతుంది. ఓకే, బట్ అక్కడ రూల్ అవుట్ చేయాల్సింది ఏంటంటే what is the exactly reason for the constipation. Okay, so ఆ రీజన్ మనం తెలుసుకొని తర్వాత మనము దాన్ని బట్టి స్టెప్ తీసుకుని మంచి. సపోజ్ లెటర్సే ఒకరికి పైల్స్ ఉంది, అర్సములాలు ఉన్నాయి. ఈ అర్సములాలు ఉన్నప్పుడు మనం ఈవెన్ అర్సములాలకు ట్రీట్మెంట్ తీసుకొని అగైన్ ఈ టైప్ మనం అన్ని డయట్ ప్యాటర్న్ ఫాలో అయితే అప్పుడు మాత్రం తగ్గుతుంది. బట్ అర్సములాలకు మంచి ట్రీట్మెంట్ ఉన్నాయి. ఈవెన్ అర్సములాలు ఎవరికైనా సరే కంటిన్యూస్గా వస్తుంది, వాళ్ళకు బ్లడ్ పడుతుంది అండ్ సివియర్ పెయిన్, ఎప్పుడైనా స్టూల్ పాస్ చేసినప్పుడు చాలా నొప్పి వస్తున్నప్పుడు వాళ్ళకు కొన్ని మెడిసిన్స్ వాడాల్సింది తప్పదు.
అసలు ఈ మలబద్ధకం రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
హై ఫైబర్ డైట్ మనం తీసుకోవాలి. High fiber diet one, and number two అక్కడ physical exercise. Yes, 2 times physical exercise ఉండాలి అండ్ వాటర్ కూడా సఫిషియెంట్గా తాగాలి. At least we have to drink 4 to 5 liters water per day and sufficient fiber food తీసుకోవాలి. Fiber food in the sense మనము చపాతీ తినొచ్చు, జొన్న రొట్టి తినొచ్చు, దాని తప్పి మిలెట్స్ ఐటమ్స్ ఏమైనా తినొచ్చు. సో ఈ టైపు ఐటమ్స్ తీసుకుంటే అప్పుడు మనకు మలబద్ధకం అక్కడ తగ్గుతుంది. Okay, and most important thing, in case ఏమైనా like any sort of internal issues ఉంటే దాని గురించి మెడిసిన్ వాడాలి. ఇది ఒక డాక్టర్ రూల్ అవుట్ చేసి చెప్తే దాన్ని బట్టి మనం ఆ టైప్ ఆహారం తీసుకుంటే కంప్లీట్గా తగ్గుతుంది.
సో నేచురోపతి ద్వారా ఏమన్నా ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయంటారా?
యా, ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే మెంతులు ఉంటాయి కదా, మెంతులు మనం ఏం చేయాలంటే రాత్రిపూట సోక్ చేసేసి అది పొద్దున పూట మనం తినాలి. అంటే నానబెట్టిన మెంతులు పొద్దున పూట బ్రష్ చేసిన తర్వాత తినేసి ఒక 2-3 గ్లాసు మనం వేడి నీళ్ళు తాగాలి. ఓకే, ఒకేసారి 3 గ్లాస్ వేడి నీళ్ళు తాగాలి. తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇవ్వండి. హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చిన తర్వాత మనము ఈసబ్గోల్కి భూసి ఉంటుంది, ఇసబ్గోల్ భూసి, అది కొంచెం మనం daily half spoon morning, half spoon evening, 2 times before food తీసుకోవాలి. తీసుకుంటే జనరల్గా మనకు మలబద్ధకం అక్కడ తగ్గిపోతుంది. But in case let us say వాళ్ళకు ఏమైనా ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళకు మలబద్ధకం వస్తుంది అంటే ఆ ప్రాబ్లమ్స్ కూడా మనం రెక్టిఫై చేయాలి. దాని గురించి ఒక డాక్టర్ చెకప్ చేయాల్సిన అవసరమే. అండ్ దాన్ని బట్టి కరెక్ట్గా రూల్ అవుట్ చేసి ఏ ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లమ్స్కు ట్రీట్మెంట్ తీసుకొని దాంట్లో మనం ఇది క్యూర్ చేయొచ్చు.
Okay.
Sir, జనరల్గా చాలా చిన్న పిల్లల్లో కూడా మనం కాన్స్టిపేషన్ ప్రాబ్లం చూస్తూ ఉంటాం తరచుగా. సో అలాంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఓకే, ఇన్ కేస్ చిన్న పిల్లలకు డైలీ బేసిస్లో వాళ్ళకు కాన్స్టిపేషన్ వస్తుంది అనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే if they are into feeding life, let us say 1 year, 1.5 year లైఫ్లో వాళ్ళకు కాన్స్టిపేషన్ వచ్చిందంటే వాళ్ళ తల్లి జాగ్రత్త తీసుకోవాలి. That is one, because they are into feeding, ఫీడింగ్లో ఉన్నారు కాబట్టి తల్లి ఏం చేయాలంటే like all the junk foods వాళ్ళు అవాయిడ్ చేయాలి అండ్ పచ్చళ్ళు అన్నీ అవాయిడ్ చేయాలి, కారం ఎక్కువ తినకూడదు. సో నార్మల్ ఫుడ్ తీసుకుంటే అప్పుడు ఏమవుతుందంటే ఆ అబ్బాయి కానీ అమ్మాయిలు కానీ వాళ్ళకు కూడా ప్రాబ్లం ఉండదు, ఆటోమేటికల్లీ వాళ్ళకు క్యూర్ అవుతుంది. సపోజ్ లెడసే ఒకరు 5-6 ఇయర్స్ అబ్బాయి కానీ అమ్మాయి కానీ వాళ్ళకు స్కూల్ గోయింగ్ చిల్డ్రన్స్ ఎలాంటి వాళ్ళకు ఒక్కోసారి ఏమవుతుందంటే 2-3 డేస్కు ఒక్కోసారి మోషన్స్ వస్తుంది. So that is also biggest problem. అక్కడ ఏమవుతుందంటే అక్కడ మనం చూడాల్సిన విషయం ఏంటంటే we have to stop all the sweet and all the junk foods. Okay, అక్కడ ఆపేయాలి ఇమీడియట్లీ. సో ఇది ఆపేసి మనం డైలీ బేసిస్లో చేయాల్సింది ఏంటంటే లైక్ మెంతులు ఇన్ కేస్ మనం పౌడర్ చేసి వాళ్ళకి తాగిపించచ్చు, లేకపోతే ఈవెన్ వాళ్ళకు ఫ్రూట్ జ్యూస్ చేసి ఇవ్వచ్చు. డైలీ 2 టైమ్స్ ఫ్రూట్ జ్యూస్ ఇచ్చారంటే వాళ్ళకు malabaddakam తగ్గుతుంది. And in case if they are into 1 year or below 1 year kid అయితే ఎలాంటి వాళ్ళకు మీరు ఏం చేయాలంటే లైక్ గ్రేప్ వాటర్ అని ఒకటి ఉంటుంది మెడికల్ స్టోర్లో, అది మీరు తీసుకొచ్చి 2 టైమ్స్ మీరు 1 1 స్పూన్ ఇచ్చారంటే దానివల్ల కూడా వాళ్ళకు రెక్టిఫై అవుతుంది. So this is the total things about the constipation in the childrens and even kids, childrens and adults. Okay.
Thank you sir, thank you so much. So చూసారు కదా, ఇది ఇవాల్టి మన ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.